మానవపల్లి చైర్మన్ గారు మోటా భోజిరెడ్డి గారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, తహసీల్దార్కి, రెవెన్యూ మన తెలంగాణ రాష్ట్రము వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రము ఉన్నాయి. మరి ఇలాంటి వ్యవసాయానికి మూలాధారమైనటువంటి భూమికి సంబంధించి రైతులకి ఈ కొత్త భూభారతి చట్టం అమల్లోకి వచ్చింది. మొన్న రీసెంట్ గా ఫోర్టీన్త్ ఏప్రిల్ రోజున కేసులో మన రెండు వేల ఇరవై ఐదు ఈ భూభారతి చట్టం అనేటువంటిది రావడం, తనకు ఉన్నటువంటి భూమిని వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరుగుతుంది. తర్వాత లేకపోతే మార్టిగేజ్ చేయడం జరుగుతుంది, కుదవ పెట్టడం అంటారు మన బ్యాంకులకు కానీ వేరే వ్యక్తులకు కానీ. అదేవిధంగా ఇద్దరు అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు తల్లిదండ్రుల దగ్గర కానీ పార్టీషన్ చేసుకోవడం కానీ, లేకపోతే తండ్రి తన కొడుకులకు కానీ భార్య కానీ కూతుర్లకు కానీ గిఫ్ట్ ఇవ్వడం. సో ఈ నాలుగు పద్ధతుల ద్వారా కూడా అప్పుడు ఉన్నటువంటి రైతు యొక్క పేరు మార్చి ఎవరి పేరు అయితే రిజిస్టర్ అయ్యి కదా వాళ్ళ పేరు మార్చడం జరుగుతుంది. అంటే మొదటిగా తప్పుల సవరణ, రెండవది గిఫ్ట్ కానీ సేల్ కానీ రిజిస్టర్ కానీ చేసుకుంటే ఆ సందర్భంలో కూడా పహానీలో రెవెన్యూ రికార్డులలో ఆ రైతు పేరు మారి కొత్త వాళ్ళ పేరు రావడం జరుగుతుంది. మూడో సందర్భం ఏంటంటే వారసత్వం. అంటే ఒక రైతు దురదృష్టవశాత్తు చనిపోతే ఆయన పేరు మీద ఉన్నటువంటి భూమి ఆయన భార్య పేరు మీద కానీ కొడుకుల పేరు మీద కానీ కూతుల పేరు కానీ మార్చి, మీకు అందరూ కూడా ఐడియా ఉందని విరాసత్వం అనేటువంటిది చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొక పద్ధతి ఏంటంటే మన దగ్గర తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా తెల్ల కాగితాల మీద సాదా బైనామా ద్వారా భూములు కొనుక్కోవడం జరుగుతుంది. గతంలో జరిగింది, ఇప్పుడైతే చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఈ సాదా బైనామా ద్వారా కూడా అమ్మిన కొన్నాయన పిలిపించేసి ఇద్దరు ఇద్దరు పిలిపించిన తర్వాత ఎంఆర్ఓ చలాన్ ద్వారా డబ్బులు కట్టించేసి గవర్నమెంట్ కి ఆ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ కి కట్టించేసి ఆ సాదా బైనామా రెగ్యులేట్ చేసి దాని ద్వారా కూడా రెవెన్యూ రికార్డులో కొనుక్కున్నటువంటి ఆయన పేరు ఎక్కించేసి అమ్మినటువంటి పేరు తీసేసేవాడు. ఈ చట్టం ద్వారా ఒక మంచి అవకాశం ఉంది.
మూడో స్తంభం. ఇక నాలుగోది సుపరిపాలన సూచిక, పారదర్శక వేదిక, మెరుగైన తెలంగాణ భూభారతి పోర్టల్. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో ఇలాంటి లావాదేవీల సేవలు, మార్కెట్ వాల్యూ నిషేధిత.
అయితే పాత చట్టంలో, పాత రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఉన్నటువంటి వాటికి ఇప్పుడున్న వాటికి తేడాలు ఏంటి, ఈ చట్టం ఏ విధంగా ఉందనేది కూడా మీ దృష్టికి కొన్ని ఈ స్లైడ్ రూపంలో తీసుకుని వస్తున్నాను. మనకి ఏదైనా ఒక హ- హక్కు ఉందనుకోండి, ఆ హక్కుని ఒక రికార్డ్ ఆఫ్ రైట్స్ అనేది మనం ఒక రికార్డు మెయింటైన్ చేయడం ద్వారా దాంట్లో మనం దాంట్లో మనకు ఉన్నటువంటి హక్కుల ద్వారా మనం మన మనకు హక్కు అనేది సంక్రమిస్తుంది. అదేవిధంగా మనం మొదటి నుంచి మనకి రికార్డులు అనేవి మొదటి నుంచి ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మనకి కాసరా పాలన అనేది ఒక రికార్డు ఉంది. ఆ రికార్డు ద్వారా కూడా మనకి మనకున్న హక్కులు ఏంటనేది మనకి సంక్రమిస్తాయి. అదేవిధంగా మనకి తర్వాత ఆర్ఓఆర్ చట్టం వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. ఆ తర్వాత మనకి ఎల్ఆర్యూపీ అని చెప్పేసి, తర్వాత ధరణి అని చెప్పేసి, అలా ఈ విధంగా రకరకాలుగా మనం రికార్డులు మెయింటైన్ చేసుకోవడం జరిగింది.
ఇక్కడికి విచ్చేసిన రైతులు మరియు మహిళలు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సో మీకు ఆర్డీఓ గారు, ఏసీ రెవెన్యూ గారు డీటెయిల్గా సెక్షన్ వైజ్ కూడా చెప్పడం జరిగింది. సో మనకి ముఖ్యంగా ఈ కొత్త ఆర్ఓఆర్ చట్ట ప్రకారము మనకి చట్టంలో ప్రీవియస్ గా ఉన్న చట్టంలో ఈ చట్టానికి వచ్చిన మార్పులు, మొదటగా అపీల్ వ్యవస్థ. మనకి ఇప్పుడు వరకు ప్రీవియస్ గా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా రెవెన్యూ కోర్ట్స్ అనేది నడుస్తూ ఉండేవి. ఒకవేళ ఫార్మర్స్ ఏమైనా మ్యుటేషన్ లో కానీ సక్సెషన్ లో కానీ వాళ్ళ రెవెన్యూ రికార్డులో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆర్టీఓ కోర్టులోని, అదేవిధంగా అప్పుడు జాయింట్ కలెక్టర్ కోర్టులో కూడా కేసులు వేసేవాళ్ళు. అప్పుడు నోటీసులు ఇచ్చి హీరింగ్ కండక్ట్ చేసిన తర్వాత ఆ జడ్జిమెంట్స్ ఆర్డర్స్ పాస్ చేసేవాళ్ళు. బట్ మనకి పాత చట్టంలో ఆ రెవెన్యూ కోర్టు వ్యవస్థ అనేది లేదు. ఇప్పుడు కొత్త చట్టంలో ఆ అపీల్ వ్యవస్థ, రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేశారు. అదేవిధంగా ల్యాండ్ ట్రిబ్యునల్స్ కూడా ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. మరియు సిసిఎల్ఏ లెవెల్లో రివిజన్ అధికారాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే రెండంచెల అపీల్ వ్యవస్థ ఏంటంటే మనకి సెక్షన్ ఫైవ్ కానీ సెక్షన్ సెవెన్ లో తహసీల్దార్ గారికి మ్యుటేషన్ చేసే పవర్స్ ఉన్నాయి. అంటే సేల్ డీడ్ కానీ, మనకి gift deed, exchange, mortgage, partition, వీటికి సంబంధించింది సెక్షన్ ఫైవ్ కింద ఇప్పుడు ఎలా అయితే తహసీల్దార్ ఆఫీస్లో స్లాట్ బుక్ చేసుకొని మనకి మ్యుటేషన్ చేస్తున్నారో అదే విధంగా ఇప్పుడు కూడా ఈ కొత్త చట్టంలో అలాగ స్లాట్ బుక్ చేసుకొని మ్యుటేషన్ చేసుకునే సదుపాయం సెక్షన్ ఫైవ్ లో ఇచ్చారు. దాంట్లో తహసీల్దార్ మ్యుటేషన్ చేసే పవర్స్ ఉన్నాయి. అదేవిధంగా సెక్షన్ will deed అంటే వీలునామా కానీ వారసత్వానికి సంబంధించింది సెక్షన్ సెవెన్ లో పొందుపరచడం జరిగింది. దీంట్లో ఇమీడియట్ గా కాకుండా ఫార్మర్ ఎవరైతే వాళ్ళు ఓనర్ చనిపోయిన తర్వాత వాళ్ళ లీగల్ హెయిర్స్ వారసులు సక్సెషన్ కి అప్లై చేసుకుంటే విత్ ఇన్ వన్ మంత్ లో తహసీల్దార్ ఎంక్వైరీ కండక్ట్ చేసి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు లీగల్ హెయిర్స్ వాళ్ళే ఉన్నారు, మిగిలిన లీగల్ హెయిర్స్ కూడా ఎటువంటి అభ్యంతరం లేదు, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి లీగల్ గా భూమి వస్తుందని నిర్ధారించుకున్న తర్వాత విత్ ఇన్ వన్ మంత్ లో సక్సెషన్ చేయడం ఉంటుంది. సో ఈ సెక్షన్ ఫైవ్ సెవెన్ కింద ఉన్న వాటికి తహసీల్దార్ మ్యూటేషన్ చేసిన తర్వాత ఎవరికైనా పట్టాదారు కానీ ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఎవరైతే అగ్రీవ్డ్ పార్టీస్ ఉన్నారో వాళ్ళకి విత్ ఇన్ అరవై రోజుల్లో, అంటే ఏ రోజైతే మ్యూటేషన్ అంటే మ్యూటేషన్ జరిగిన అరవై రోజుల్లో ఫస్ట్ అపీల్ అనేది ఆర్డీఓ దగ్గర ఫైల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర జడ్జిమెంట్ వచ్చిన వచ్చిన తర్వాత ముప్పై రోజుల్లో కలెక్టర్ దగ్గర సెకండ్ అపీల్ అనేది చేసుకోవచ్చు. సో ఇది రెవెన్యూ కోర్టు లాగా మనకి అపీల్ వ్యవస్థ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కాంట్రాక్ట్ లో కూడా సాధారణ విరామ కేసులు రెగ్యులైజ్ చేయడానికి ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఈ అపీల్ కి సంబంధించి న్యాయ సహాయం అంటే ఎవరైనా పూర్ ఫార్మర్స్ మేము లాయర్ని ఎంగేజ్ చేసుకోలేము, సో గవర్నమెంట్ తరఫునే న్యాయ సహాయం అంటే లాయర్స్ ని మీరు ఎంగేజ్ చేయండి అంటే సో గవర్నమెంట్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మనకి న్యాయ సహాయము న్యాయ సలహాలు ఇవ్వడానికి మన దగ్గర టీమ్ ఆఫ్ అడ్వకేట్స్ కూడా గవర్నమెంట్ అనేది ఈచ్ డిస్ట్రిక్ట్ లో ఉండడానికి ఈ చట్టంలో అనేది ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. నెంబర్ అనేది భూధార్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకి సర్వే కూడా ఏదైతే ల్యాండ్ పార్సల్స్ రైతుకు ఉన్నదో దాన్ని విత్ జియో కోఆర్డినేట్స్ లో కూడా మనకి సర్వే మ్యాప్ అనేది పట్టా పాస్బుక్ లో ఇన్కార్పొరేట్ చేసుకోవడానికి దీంట్లో ప్రొవిజన్ ఇచ్చారు. వాళ్ళ హక్కులు పొందే విధానం కూడా సులభతరం కావాలనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని అదేవిధంగా రూల్స్ ని రూపకల్పన చేయడం జరిగింది. సో ఈ రోజు అంటే మనకి మీకు ఆ కరపత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో మీకు ప్రతి సెక్షన్ కి అదేవిధంగా రూల్స్ కి సంబంధించిన ఆ ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో that మీరు కూడా మీ విలేజ్ లో ఫార్మర్స్ కి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పొచ్చు. అదేవిధంగా మనకి ప్రతి గ్రామంలో ఎప్పుడైతే రైతు సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందో అప్పుడు కూడా మీరు అక్కడ విలేజ్ లో ఏదైనా భూములకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నా కూడా అక్కడ రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్ లో కూడా మీరు అప్లికేషన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఈ సదస్సుకి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏమైనా ఇష్యూస్ ఉంటే అంటే ముఖ్యంగా చట్టానికి కానీ రూల్స్ సంబంధించిన డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగవచ్చు. Thank you.